ఆయన మనస్సు కలిగి ఉన్నారా? శ్రమ పడటానికి ఇష్టపడుతున్నారా? సంఘానికి వచ్చేది మనం శ్రమ పడటానికి వస్తున్నామా? పదవుల కొరకు వస్తున్నామా? పెత్తనాల కొరకు వస్తున్నామా? ఎందుకు వస్తున్నాం అనేది ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచనకు రావాలి. నా దేవుడు 33.5 సంవత్సరాల యొక్క ఆ చరిత్రను మనము చూసినట్లయితే గుండె పగిలిపోతూ ఉంటుంది. యెషయా ప్రవచన గ్రంథము 50 అధ్యాయము 6 వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము, యెషయా ప్రవచన గ్రంథము 50 అధ్యాయము 6 వాక్యాన్ని చదువుకుందాం. అందరూ ఆ వాక్యాన్ని.